టెన్త్ క్లాస్ చదువుకున్నాను.
ఎంతమంది టెన్త్ పాస్ అయ్యా?
ఎంతమంది అందం కాదు, పదో తరగతి చదువుకున్నాను.
ఓ నువ్వు పదో తరగతి చదివావులే, నువ్వు పదో తరగతి పాస్ అయ్యావా పోరావా?
పాస్ అయ్యాను రా.
పాస్ అయ్యావా? ఎంతమంది టెన్త్ పాస్ అయ్యా?
ఎంతమంది అందమేంట్రా?
అదే నువ్వు నువ్వు టెన్త్ పాస్ అయ్యాను అన్నావా?
అనడం కాదు, టెన్త్ పాస్ అవడం కాదు, టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను.
అంటే పంతుంటే ఎంత? ఓకే, టెన్త్ క్లాస్ పాస్ అయ్యా. నీకు లెక్క అడుగుతాను చెప్తావా?
లెక్క అడుగుతావా? అడిగిరా.
నీ కూడుకులు వచ్చా?
కూడికిరా.
కలపడాలి కలపడాలి రావా?
రావు. ఆహా రావురా, అరా రావు.
తీసివేతలు వనకాలలో ఇల్లు వచ్చా? అదే ఎండ వచ్చా అంట.
మారిపోతా నీకు.
లేదు మీ అక్కని రమ్మను ఒకసారి, మీ చిన్న అక్కని రమ్మను.
ఒకసారి రామ్మా.
అమ్మ ఒకసారి వచ్చి చూపెట్టి అమ్మ టాలెంట్
ఒరే చూపించే ధైర్యం మాకుంది, చూసే సత్తా నీకుందా?
చూసే సత్తానన్నది చూసే ధైర్యం ఉంది. కానీ మీ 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 చెల్లెమో టెన్త్ క్లాస్ పాస్ అయిందా?
అవునా? అవునా?
పాస్ అయిందా?
నేను కూడా టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను.
నువ్వెంతమంది టెన్త్ పాస్ అయ్యావు? ఓయ్
ఎంతమంది అంతే కాదురా, టెన్త్ క్లాస్ అంటే చదువు పదో తరగతి చదువు పాస్ అయ్యాను అనమాట.
అంటే పాస్ అయ్యావు కదా, నీ కూడికి వచ్చా?
అవును. వచ్చు.
తీసివేతలు వచ్చా?
ఏమైనా తీసియాలా?
నాకే తీసివేతలే, నువ్వు తీసివేతనుకుంటే చాలు.
ఆ ఛాన్స్ నేను ఎవరికి ఇవ్వనురా,
సరే కానమ్మాయి, ఆ ఛాన్స్ నువ్వు ఇవ్వు, ఇవ్వకపోతే మాని.
ఇవ్వను.
కానీ నేను ఒక లెక్క అడుగుతాను చెప్పాలా అమ్మాయి?
అడుక్కో.
ఇదెంత?
ఐదు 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 పది.
ఇదెంత? ఇదెంత? మొత్తం కలిపి ఎంత? పదిలో నుంచి ఆరు తీస్తే ఎంత?
పదిలో ఆరు తీస్తే నాలుగు నాలుగు.
ఏంటి బాగా ఆలోచించు, లెక్క తేడా వచ్చిందా
నిజంగానే తేడా ఏం రాదు.
మళ్ళీ ఇరిగిపోతుంది లెక్క అక్కడ.
బావా
బాగా బాగా అంటే బాగా ఆడిపోతానే.
బావా బావా అలాగే
ఓ ఓరు బావా, మీ చెల్లి మీద చెయ్యేస్తున్న కింద జారిపోతాయి జావా.
బావా. ఒరే తెగిపోతురా మొదతాడు.
ఏంటి సరే గాని పదిలో నుంచి ఆరు తీస్తే ఎంత?
నాలుగు నాలుగే
బాగా ఆలోచించవా? అవునమ్మా, మీ చెల్లె ఎలాగంటుంది?
అంతే కదరా,
సరిపోయింది అది. పదిలో నుంచి ఆరు తీస్తే నాలుగా
సరిపోయింది.
అంతే.
నాలుగే.
మా మేషాలు
నాలుగా. జాగ్రత్త.
మూత ఓసిపోద్ది నీకు, మూత ఓసిపోద్ది.
ఏటో వస్తుంది ఏ ఇక్కడ అంతటా ఉంది ఏంటి కర్ర.
అంత ఉంది మరి, కాకపోతే ఏమిట్రా?
సరే గాని ఇవన్నీ కాదు కానీ మరొకసారి ఆలోచించమ్మా.
మరోసారి ఆలోచించు.
పదిలో నుంచి ఆరు తీస్తే నాలుగు అంటావు, మీ మీ అక్క నాలుగే అంటుంది, అదే కదా?
నాలుగే ఉంటాయి. కరెక్టే.
అయితే ఆలోచించు, ఇదెంత ఇదెంత మొత్తం కలిపి ఎంత?
ఐదు ఐదు పది.
అదేనా?
అవును.
వాళ్ళందరు జనాలందరి ముందు ఆరు తీసేస్తాను. పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు. ఇంకెంత ఉంది?
ఐదు.
నువ్వు ఎంత అని చెప్పు, ఎంత అని చెప్పు.
ఫస్ట్ నువ్వేమన్నావు?
సీన్ మాస్టర్ పెట్టుకోకు, పెట్టుకొని అనుకో అమ్మాయి, సీన్ మాస్టర్ పెట్టుకుంటే మడత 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 తీరిపోదు.
ఏమవుద్దా? నీకు మరత నీకెత్తడైపోద్ది.
రేపు కాలు
మాతో పెట్టుకుంటే మడత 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 పడిపోద్ది.
మడత పడిపోద్ది అంతే కదా.
అంతే.
మాతో పెట్టుకుంటే
మడత పెట్టుకుంటే మడతడిపోద్ది,
మీతో పెట్టుకుంటే మారుతో పోద్ది, కానీ మా కుర్రలతో పెట్టుకుంటే మడత తీరిపోద్ది.
పడిపో. వీడి చేత కాదండి, ఎప్పుడు మా కుర్రాలు మా కుర్రాలు మా కుర్రాలు అంటారు.
సరిపోయిందా లేదా? ఇగో అమ్మా, ఏయ్ ఏయ్ మా కుర్రలే నేనైనా ఒకటే, మా కుర్రలు చెప్పినా నేను చెప్పినా ఒకటే, నేను చెప్తే అంతే, మా కుర్రలు చెప్తే అంతే.
ఒక్కరైనా నిన్ను అడిగారా? అందరూ మా పార్టీరా. అబ్బో
ఇవన్నీ కాదు కానీ సరిపోయిందా లేదు లెక్క?
ఏడి తీసేస్తాను తిక్క.
పదిలో తయారు తీస్తే నాలుగు కాదు. ఏమి
ఏంట్రా లెక్క?
నువ్వు ఎక్కడ చదువుకున్నారా?
నేనా బడి మీదనే, బడి మీద, బడి మీద.
నువ్వు ఎక్కడ చదివావు? బడి మీద, బడి మీద స్కూల్ పైన. ఆహా, ఇటు ఇంగ్లీష్ మీడియమే.
నాదంతా ఇంగ్లీష్ మీడియమే. మా నాన్న చిన్నప్పుడు ఇంగ్లీష్ మీడియం పడిగినారు, మీలా దొంపలు పడి కట్టు కాదు.
ఆ మీ నాన్న ఇటు ఇంగ్లీష్ మీడియం. పో,
అప్పటి నుండి I walking is, I talking is, I running is, I eating is, I jumping is, ఇది ఇంగ్లీషే. ఓయ్ భోజనం ఇంగ్లీష్లోనే.
ఇటు అంతా ఇంగ్లీషే. ఆహా,
అమ్మాయి సరిపోయిందా లేదా? పోనీ నీకు మళ్ళీ సింపుల్ లెక్క అడుగుతాను, ఓకేనా?
అడుగు.
చెప్పియాల, కలపడాలే కలపడాలే అడుగుతాను.
చెప్తాను. చెప్పరా.
ఇదేటిది?
అదా కడుపు, కడుపు చెయ్యా.
ఆ ఏంటిది? ఇదేటి? అబ్బా అమ్మాయి భలే చెప్తుందండి. అంటే టెన్త్ క్లాస్ నిజం పాస్ అయ్యింది, ఈవిడ పరీక్షలు రాసే పాస్ అయ్యింది, ఇన్విజిలేటర్కి అయితే తీసి పాస్ అవ్వలే.
ఒరేయ్, ఒరే ఒరేయ్, ముందు అడిగిరా
ఓయ్ కాదు కానీ నువ్వు బాగా చెప్పేస్తావంటే నువ్వు నిజంగా టెన్త్ క్లాస్ పాస్ అయ్యావు.
చెప్తానా?
నేను ఓకే ఓ ఒప్పుకున్నాను. అయితే అమ్మాయి ఇదేంటిది, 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 ఈ రెండు అసలు కలుపు.
కడుపు చెయ్య, కడుపు చెయ్య, కడుపు.
నీకు సిగ్గు లేదు, నీ జన్మ తగలబెట్ట.
ఎవరు సిగ్గులేదా? సిగ్గులేదు.
నువ్వు ఉప్పు కాదు, నువ్వు ఆడదాని కాదు, నువ్వు ఆడదాని కాదు.
నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వచ్చారా?
కాదు కానీ నువ్వు ఆ తోసింది ఏదో మీ చెల్లెలు మీ అక్కల మీద తోసే సదుపాయంగా ఉంటుంది, మెత్త మెత్త మెత్తగా ఉంటుంది.
ఏ ఊరు నుంచి వచ్చావు? ఆడ మీద ఎందుకు? ఆడ మీద కాదు, మా ఆడవాళ్ళ మీద ఒక్కసారి తోసాను అనుకో, ఆ కింద మీద మరి కనిపించవు, కింద మీద కుమ్మేస్తారు.
వస్తే అలాగే అలాగే సరే కానీ.
మా ఆడవాళ్ళు పెట్టుకోకు.